మత్తు వదిలేలా జప్తు అస్త్రం ప్రయోగిస్తున్న తెలంగాణ నార్కోటిక్ బ్యూరో. నిషేధిత మాదక ద్రవ్యాల కేసుల్లో నిందితులపై సఫేమా ప్రయోగం. ఆస్తుల స్వాధీనంపై టీఎన్జీ టీఎన్ టీజీఎన్బి దృష్టి. మెదక్ జిల్లా గుమ్మడిదలకు చెందిన ఓ వ్యాపారి నిషేధిత ఆల్ఫ్రో ఆల్ఫ్రోజోమ్ తయారు చేస్తూ పోలీసులకు చిక్కాడు. మరియు బోయినపల్లి ఠాణా పరిధిలోని అఫెంటమైన్ విక్రయం కేసులోనూ అరెస్ట్ అయ్యాడు. ఈ క్రమంలో నిషేధిత మాదక ద్రవ్యాలను విక్రయించ విక్రయించడం ద్వారా కూడబెట్టిన ఆస్తులపై తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆరా తీసింది. గుమ్మడిదల బౌరంపేట గ్రామంలోని కోటి రూపాయల విలువ గల రెండు వందల నలభై రెండు చదరపు గజాల ఓపెన్ ప్లాట్ను టీఎన్ టీజీఏఎన్బి జప్తు చేసింది. Smuggler and Foreign Exchange Manipulators Act nineteen seventy six ప్రకారము ఈ జప్తు సాధ్యమైందనేసి అధికారులు చెప్తున్నారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల దందాను అణచివేయడంలో భాగంగా ఈ చట్టాన్ని ప్రయోగిస్తూ పదుల సంఖ్యలో కేసుల నిందితుల్ని టీజీఎన్బి జప్తు చే టీజీఎన్బి జప్తు చేస్తుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. అసలు దాని ప్రొసీడింగ్ ఎలా ఉంటుందంటే, రాష్ట్రంలో నిషేధిత మాదక ద్రవ్యాల దందాను నియంత్రించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా తెలంగాణ నార్కోటిక్ బ్యూరో తెలంగాణ నార్ తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్న కేసుల్లో కేసుల్లోని నిందితుల నేపథ్యాన్ని బ్యూరో అధ్యయనం చేస్తుంది. మాదక ద్రవ్యాల ద్వారా వీరు సంప ఆస్తులను కూడగట్టినట్లు ఆధారం లభిస్తే సఫేమా సఫేమా చట్టం ద్వారా వాటిని జప్తు చేస్తుంది. ఇందుకోసం నిందితులకు పూర్వ నిందితులకు పూర్వీకుల నుంచి ఉన్న సంక్రమించే ఆస్తులను వదిలేసి నిందితుడితో పాటు నిందు నిందితుడితో పాటు అతడి కుటుంబ సభ్యుల పేరుతో ఉన్న ఇతర ఆస్తులను గుర్తిస్తుంది. ఆదాయ పన్ను చెల్లింపు వివరాలను పరిశీలిస్తుంది. అక్రమంగా సంపాదించిన స్థిర చర ఆస్తులను జప్తు చేస్తుంది. చెన్నైలోని ట్రిబ్యునల్ ద్వారా జప్తు చే ధృవీకరించే ప్రక్రియ చేపడుతుంది. చెన్నైలోని ట్రైబ్యునల్ ద్వారా జప్తును ధృవీకరించే ప్రక్రియ చేపడుతుంది. తద్వారా ఆయా కేసులో విచారణ పూర్తయ్యే వరకు జప్తులో ఉన్న ఆస్తులు విక్రయం లేదా బదలాయింపులకు అనుమతి లేకుండా చేస్తుంది. హైదరాబాద్ హైదరాబాద్లోని ఆసిఫ్ నగర్లో మత్తు వైద్యుడు, షాద్నగర్లో ఎక్సైజ్ కానిస్టేబుల్ ఇలా మత్తు దందాలో మునిగి తేలిన పలువురు పలువురు నిందితుల ఆస్తులను జప్తు చేయడంలో నార్కటి తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో బృందం నిమగ్నమైంది. ఇప్పటికే తొమ్మిది కేసుల్లో యాభై ఐదు కోట్ల పైగా ఆస్తులను స్వాధీనం చేసుకుంది. మరో నూట తొమ్మిది ఆస్తులు జప్తునకు జప్తు ప్రక్రియ ప్రారంభించింది. కేసులను ఒకసారి వివరాల్లోకి చూస్తే, షాద్నగర్లో ఇరవై మూడు కోట్లలో జప్తు చేసింది. గచ్చిబౌలిలో పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, గోల్కొండలో ఐదు కోట్లు, లంగర్ హౌస్లో రెండు పాయింట్ ఏడు కోట్లు, సూరారంలో ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లుగా ఇప్పటికీ జప్తు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇంకో నూట తొమ్మిది ఆస్తులను జప్తు ప్రక్రియ ప్రారంభమైనట్టు, ఇంకా దాని విలువ వెల్లడించాల్సి ఉందనేసి అధికారులు చెప్తున్నారు.